Welcome to Prashnichu TV channel.
ఈ రోజు నుంచి రేషన్ ఇంటింటికి పోయే రేషన్ అంతా కూడా ఈ రోజుతో ముగిసిపోయింది. ఎందుకంటే దాదాపుగా రాష్ట్రంలో 18,000 మంది పనిచేస్తూ ఉండే పరిస్థితి. నిరుద్యోగులంతా కూడా ఏదో పని కల్పించి వాళ్ళకి ఏదో సహకారంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్నప్పుడు ఆ రోజులో ఏదో రకంగా వీళ్ళకి పని కల్పించాలని చెప్పేసి ఉద్దేశంతో చేసినటువంటి కార్యక్రమం అది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి ఏవైతే కార్యక్రమాలు చేస్తా ఉన్నాడో, రాజశేఖర గారి కార్యక్రమాలు ఏమున్నా అవన్నీ తొలగిస్తా ఉన్న పరిస్థితి కూడా కనపడతా ఉంది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా. ఎందుకంటే ఆ రోజుల్లో రామారావు గారు చేసిన పథకాలనే నీరు గార్చే పని చేసినటువంటి చంద్రబాబు నాయుడు మనం చూసాం. మనకి రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పెడితే అవి ఉంటాయన్న నమ్మకం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే దిగిపోతారో మళ్ళీ ఆ కార్యక్రమాన్ని పూర్తిగా కనుమరుగు చేసేసి ఈరోజు ఇలాంటి వాళ్ళకంతా కూడా, నిరుద్యోగులకంతా కూడా ఇలాంటి ఉద్యోగాలు లేకుండా చేసే పరిస్థితి కూడా చేయడం జరిగింది. మన ఆందోళనలోనే దాదాపుగా ఒక 100 మంది దీని మీద నెల నెల ఏదో వాళ్ళకి ఆర్థికంగా ఇంటి కుటుంబాన్ని పోషించుకునే అవకాశం ఉండేది. మళ్ళీ ఈ రోజు అది పోయిందని చెప్పి చాలా మంది బాధపడుతూ ఉన్నారు. ఏదో పని కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాన్ని ఈ రోజుతో ఆ రోజు ఆ కార్యక్రమం అయిపోయిందని చెప్పేసి నా దగ్గరకు రావడం జరిగింది. మళ్ళీ మన ప్రభుత్వం వస్తే ఏదైనా సహకారం చేస్తామేమో కానీ ఇప్పట్లో మనం ఏ విధంగా సహాయం చేయలేని పరిస్థితి అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆటోలు కూడా ఆ రోజుల్లో ఏమైందో ఫైనాన్స్ తెచ్చుకునే ఆటోలు కూడా అన్ని కూడా ఫైనాన్స్ తెచ్చుకుంటారు. ఇప్పుడు కట్టాలంటే ఏ విధంగా కట్టాలనేది కూడా వాళ్ళకి పాలుపోవడంలే. ఈ పరిస్థితిలో ఈ విషయాన్ని నా దృష్టికి తీసుకొస్తే నా వరకు ఎంతవరకు అయితే నేను ప్రెస్ మీట్ ఇవ్వగలను అంతే. ఈరోజు మీకు సహకారంగా ఇచ్చే పరిస్థితి ఏం లేదని చెప్పేసి కూడా నేను చెప్పిన పరిస్థితి ఉంది. అందుకే మళ్ళా సూపర్ 6లో పోయినాయి. ఎందుకంటే ఆ రోజుల్లో సూపర్ 6 అని చెప్పేసి ఫ్రీ సిలిండర్లు, ఫ్రీ బస్సు, 18,000 అంటే 18 ఏళ్ళకే 18,000, నిరుద్యోగ భృతి ఎంతమంది ఉంటే అంతమందికి, అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి, ఆ రకంగా పెన్షన్లు 50 ఏళ్ళకే. ఇంకా 6 హామీలు ఇచ్చినాడు. 6 హామీలు ఇప్పుడు అన్ని రకాలుగా కొట్టుకుపోయినాయి. అమ్మఒడి బాయ, 18,000 బాయ, సిలిండర్ బాయ, తర్వాత బస్సు ఫ్రీ బాయ, తర్వాత నిరుద్యోగ వృత్తి బాయ, ఇంకోటి ఏదో ఉంది అది గుర్తులేదు. 50 ఏళ్ళకి ఆ సూపర్ 6 అంటే ఇంకోటి ఏదో మర్చిపోయాను. ఏదో 50 ఇచ్చారు, సూపర్ 6లో లేదు కానీ సపరేట్గా ఇచ్చిన పరిస్థితి. అందుకే ఇవన్నీ బాగా ఏ నిరుద్యోగ భృతి అన్న ఉంటే ఏదో లేక ఏదో ప్రభుత్వం ద్వారా వస్తుంది, మేము ఉండగలుగుతాంలే అని చెప్పేసి ఆలోచన కూడా ఇప్పుడు లేదు వాళ్ళకి. ఈ పరిస్థితి ఉంది. అందుకే ఏదున్నా కూడా ఉన్నవాడిని, ఉద్యోగం ఉన్నవాడిని పీకేసి వాడికి ఏది కూడా ప్రభుత్వం ద్వారా ఉద్యోగాలు ఇవ్వకోకుండా మళ్ళీ ఈరోజు ఈ విధంగా చేయడం చాలా బాధాకరం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా ఎంత అన్యాయంగా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం నడుపుతా ఉందంటే చాలా ఆలోచన చేసుకోవాలి ప్రజలంతా కూడా అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చూస్తా ఉన్నాం, రాష్ట్రంలో అరాచక పాలన తప్పితే ఏ విధంగా కూడా రాష్ట్రంలో డెవలప్మెంట్ చేస్తామనేది కానీ ఆ ఆలోచన మనకు ఎప్పుడు లే. ఇప్పుడు ఉండే పరిస్థితులు ఏం జరుగుతూ ఉందంటే రాష్ట్రంలో దోపిడీ అయిపోయింది. ప్రతి ఎమ్మెల్యే దోపిడీ చేస్తా ఉన్న పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ఎందుకంటే ఇక్కడ మన ఆదోనిలో చూస్తా ఉన్నాం, రైస్ అమ్ముతారు. గర్ల్స్ మేము కూడా ఆ రోజులో ఇచ్చాం, లేదని చెప్పే పరిస్థితి. గర్ల్స్ ఆ రోజులో మన వాళ్ళు చేసుకుంటామంటే ఇచ్చిన పరిస్థితి ఉంది. దాని గురించి మేము ఒకటే ఏదో చేసుకుంటామంటే ఇమ్మని చెప్పినాం నేను. ఈ విధంగా ఇసుక రిజిస్టర్ ఆఫీస్లోన.